ఇంట్లో దేవునికి ముక్కో, పొద్దాకులు తులసి మాతకేనా? ముక్కో. సారీ చెప్పు తులసమ్మకి. తులసమ్మకి సారీ చెప్పు. తిను, తులసాకు తిను, తిను. సారీ చెప్తున్నావా? ఇంక ఇప్పుడు ముక్కో, ముక్కో, ముక్కో. ఇంకా చాలురా, లోపల. పాట పాడు. ఓం అను. అను. ఓం. పో అయితే నేను పో. బల్లి వస్తాంది, పరక పడేయి. రా, దేవుని దగ్గరికి రా. రా. రా బల్లి. రా. ఈడ, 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 ఈడ ముక్కుందాం రా. ఈడ లేదు. రా. <laughs> పాస్ వేస్తున్నావు, పాసు. పాస్ పోసేటప్పుడు సైలెంట్. టాయిలెట్కి, పాస్కి సైలెంట్ అయిపోతాడు. ఎక్కడ మనిషి అక్కడే గప్చిప్.